అంజు, రాథోడ్, అమర్ ముగ్గురు కూడా స్కూల్లో ప్రిన్సిపల్తో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే ఒకతను అక్కడికి వచ్చి మేడం న్యూ జాయినింగ్ కోసం ఒక పాప వచ్చింది అని చెప్పటంతో ఎవరు, ఏం పేరు అని ప్రిన్సిపల్ అంటుంది. అరుంధతి అని అతను పేరు చెప్పగానే అమర్ చాలా ఫీల్ అయిపోతూ ఇక ఆరు పాపని గుర్తు చేసుకుంటూ బాగీని గుర్తు చేసుకుంటూ ఉంటారు. సరే పది నిమిషాలు వెయిట్ చేయమను, నేను వీళ్ళతో మాట్లాడుతున్నాను అని ప్రిన్సిపల్ చెప్పటంతో అవసరం లేదు ప్రిన్సిపల్ గారు, మీరు ముందు జాయిన్ చేసుకోండి, నేను వెయిట్ చేస్తాను అని అమర్ చెప్తాడు. సరే వెళ్ళి ఆ పాపను తీసుకురా అని ప్రిన్సిపల్ చెప్పడంతో నేరుగా ఆరు పాప దగ్గరికి వెళ్ళి రా పాప, ప్రిన్సిపల్ గారు పిలుస్తున్నారు అని అతను బుజ్జమ్మని తీసుకువస్తూ ఉంటారు. ఇంకోవైపు బాగి ఆరు పాపతో పాటి తాను ప్రిన్సిపల్ దగ్గరికి రాకుండా వేరొక గదిలో ఒక ఆఫీస్ రూమ్లో కూర్చొని అయ్యో ఏం జరుగుతుందో ఏంటో అని కాస్త టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అతడు బుజ్జమ్మని తీసుకొని ప్రిన్సిపల్ దగ్గరికి రాగానే అరుంధతి పాపను చూసి అమర్, రాథోడ్, అంజు ముగ్గురు కూడా ఆరు పాపని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఇక ఆరు పాప వైపు తదేకంగా చూస్తూ అమర్ బాగీని మరింత గుర్తు చేసుకుంటూ ఉంటే బాగి ఇలాంటిదేదో ముందే జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసేసి ఆఫీస్ రూమ్లో కూర్చొని ఉంటుంది. ఇప్పుడు అరుంధతి పాపను చూసి తన కూతురేనన్న నిజం అమర్కి తెలిసిపోతుందా? పాపతో ఎలా మాట్లాడతాడు? బాగి మీద ఉన్న కోపం అమర్కి ఎలా తగ్గిపోతుందన్నది రానున్న ఎపిసోడ్లలో తెలుసుకుందాం.